యేసుప్రభే కొడుకని ఒప్పుకున్నాడు, నేను తక్కువ వాడిని ఒప్పుకున్నాడు, నేను ఆయనకంటే గొప్పవాడిని కానని ఒప్పుకున్నాడు. ఉన్న మాటని ఉన్నది ఉన్నట్టుగా చెబితే నా తండ్రి నాకు దానం చేశాడు అన్నందుకు భిక్షగాడు చేశాడు. ఎంత అల్లరి రచ్చ చేస్తున్నారండి ఈరోజు.
బిఓయుఐ వాళ్ళు ఒక ఘోరమైన డాక్ట్రిన్లోనికి వెళ్ళిపోతున్నారు. యేసు ప్రభు వారిని దేవుడు కాదు అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎలాగో చెప్తారు. యేసు ప్రభు దేవుడు కాదు అని వీళ్ళు ఎలా చెబుతున్నారంటే, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే అని ఉంది. దేవుడు ఒక్కడే అంటే ఆ ఒక్క దేవుడు ఎవరు అని అడిగితే వీళ్ళు ఏం చెప్తారు అంటే తండ్రి మాత్రమే అంటే. దేవుడు ఒక్కడే, ఆయనే తండ్రి అని చెబితే కుమారుడు దేవుడు కాదనే అర్థం. అది నిరూపించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దైవత్రిత్వంలో ముగ్గురున్నారు, ఆ ముగ్గురికి ఉన్నటువంటి దైవత్వం ఒకటే అని చెప్పే సత్తా వీరికి లేదు.